అందరికీ నమస్కారం. Welcome to SiriRaj food. నేను మీ సిరి. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా ఇంట్లోనే ఈజీగా స్వీట్ని తయారు చేద్దాం. ఈ స్వీట్ని చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. అలానే ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా like, share and subscribe friends. ఈ స్వీట్ కోసం నేను మల్టీగ్రెయిన్ ఆటా పిండి ఉంటుంది కదా, అది ఒక 2 కప్పులు తీసుకొని జల్లించుకుంటున్నా. గోధుమ పిండి అయినా మైదా పిండి అయినా ఏ పిండి అయినా వాడచ్చు. పిండిని ఇలా జల్లించుకున్న తర్వాత గ్యాస్ వెలిగించి సిమ్లో పెట్టుకొని పిండి కొంచెం కలర్ మారే వరకు వేయించుకోవాలి. చూసారు కదా, లైట్గా కొంచెం కలర్ మారింది. ఇలా అయింది అనుకున్నప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకొని మళ్ళీ అదే బాండీలో మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర ఆయిల్ పోసుకొని లైట్గా హీట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందు ఫ్రై చేసుకున్న పిండి ఉంది కదా, ఆ పిండి వేసుకొని ఉండలేమీ లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఇక్కడ నేను సన్ఫ్లవర్ ఆయిల్ మాత్రమే యూజ్ చేస్తున్నా. పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ వేయకూడదనమాట, స్మెల్ వేరేలా వస్తుంది. ఈ స్వీట్ని నెయ్యితో చేస్తే ఇంకా స్వీట్ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. కానీ నా దగ్గర ఇప్పుడు నెయ్యి లేదు, అందుకే ఆయిల్తో చేస్తున్నా. గ్యాస్ని తక్కువ ఫ్లేమ్ పెట్టుకొని ఇలా కలుపుతూ కలుపుతూ ఉన్నామంటే పిండి అనేది కొంచెం వేగినట్టుగా పుసురొస్తుంది. ఇలా నురగ పైకి వస్తుంది అనుకున్నప్పుడు గ్యాస్ ఆఫ్ చేయాలి, లేదంటే మనం వేసిన పిండి అనేది వెంటనే మాడిపోతుందన్నమాట. ఇలా గ్యాస్ ఆఫ్ చేసి పిండి చల్లారే వరకు కలుపుతూనే ఉండాలి. కలుపుతూ ఉన్నామంటే పిండి అనేది త్వరగానే చల్లారిపోతుంది. ఇలా చల్లారిపోయిన తర్వాత మళ్ళీ ఒక హాఫ్ కప్పు పిండి వేసుకొని దీన్ని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం కలుపుతూ ఉన్నామంటే చిక్కగా అయిపోతుంది, చక్కగా క్రీమ్ లాగా తయారవుతుంది. చూసారు కదా, పిండి అయితే చక్కగా కలిసిపోయింది. ఇది మనం వేడి చేసి కలపట్లేదు, మనం ముందే వేడి చేసిన పిండిలో పొడి పిండి వేసి చక్కగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. దించి చల్లారిన పిండిలో వేసి మాత్రమే కలిపా, ఈ పిండిని వేడి చేయలేదు. గ్యాస్ మీద ఒక బాండీ పెట్టుకొని 2 కప్పుల పిండికి 2 కప్పుల పంచదార యూజ్ చేస్తున్నా నేను. దీనికి బదులుగా బెల్లమైనా వాడచ్చు. పంచదార వేసి ఒక పావు కప్పు నీళ్లు పోసి ఈ పంచదార అనేది కరిగితే సరిపోతుంది, ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు. నేనైతే ఇక్కడ ఒక చిన్న ఇలాచీ ఉంటే వేస్తున్నా, ఇలాచీ పౌడర్ ఉన్న వేయచ్చు. ఇలా వేసి కొంచెం పంచదార అనేది మరుగుతుంది అనుకున్నప్పుడు ఒక 2 స్పూన్ల పచ్చి కొబ్బరి వేస్తున్నా. దీనికి బదులుగా మీరు పచ్చి కొబ్బరి పొడున్న వేయచ్చు, లేదంటే పల్లీ పొడున్న వేయచ్చు.
చూసారు కదా, పంచదార అనేది కరిగిపోయింది. ఇలా కరిగిన తర్వాత మనం ముందు కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, అది గ్యాస్ మీద ఏమీ పెట్టాల్సిన అవసరం లేదు. పాకం పోసేసి పాకం అంతా బాగా కలిసిన తర్వాత గ్యాస్ వెలిగించుకొని సిమ్లో పెట్టుకొని పిండి పాకం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుతూ కలుపుతూ ఉన్నామంటే స్వీట్ అనేది దగ్గరగా వచ్చేస్తుంది. Gas medium to slow flame adjust చేసుకుంటూ చక్కగా దీన్ని ఉడికించుకోవాలి. ఈ స్వీట్ని మనం కొత్తగా తయారు చేస్తున్నాం అన్నమాట. దీనికోసం 2 కప్పుల గోధుమ పిండి, కప్పున్నర ఆయిల్, 2 స్పూన్ల పచ్చి కొబ్బరి, 2 కప్పుల పిండికి 2 కప్పుల పంచదార కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఒక్కసారి ట్రై చేసి చూడండి. స్వీట్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. కొత్త టేస్ట్ అన్నమాట. ఖచ్చితంగా అందరికీ నచ్చుతుంది. ఆల్మోస్ట్ ఈ స్వీట్ అయితే రెడీ అయిపోయింది కదా, మనకి చూస్తే అర్థమవుతుంది దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు దీన్ని నెయ్యి రాసుకున్న ప్లేట్లో కానీ బాక్స్లో కానీ వేసి చల్లారిన తర్వాత పీసెస్లా కట్ చేసుకోవడమే. మన ఇంట్లో ఉండే 2-3 ఐటమ్స్తోనే ఈ స్వీట్ని తయారు చేయొచ్చు. ఇక్కడ నేను అలానే బాక్స్లో వేసి ఒక అర్ధగంట చల్లారిన తర్వాత తిప్పి పీసెస్లా కట్ చేస్తున్నా. ఈ షేప్ అనే కాదు, మనకి నచ్చిన షేప్లో వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇంకొంచెం దగ్గరగా ఉడికించుకొని లడ్డూలా అయినా చేసుకోవచ్చు. ఈ స్వీట్ని చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తినొచ్చు. ఇక్కడ నేను పంచదార వాడే కానీ పంచదారకు బదులుగా బెల్లంతో తయారు చేయండి. స్వీట్ అనేది ఇంకా హెల్తీగా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. చాలా తక్కువ టైంలో చేసే స్వీట్స్ ఉన్నాయి. కుదిరితే ఒకసారి చూడండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.